బీహార్ ఎన్నికల యొక్క ఫలితాలు కాంగ్రెస్ని మట్టి కరిపించడం కదా, పాతాళంలోకి తోసేశాయి. పాతాళం. కాంగ్రెస్ని ఏ విధంగా అయితే మనం మట్టి కరిపించాలనుకున్నామో అంతకంటే దారుణంగా, అసలు కాంగ్రెస్ అనేది ఉండకూడదు దేశంలో, అంతకంటే దారుణమైనటువంటి పార్టీ టీఎంసీ. ఈ టీఎంసీ కూడా ఇప్పుడు రోహింగ్యా ఓట్ల మీద ఆధారపడి ఉంది. అయితే ఇక్కడ ఎస్ఐఆర్ నిర్వహించడం అనేది ఇంతవరకు మామూలుగా వ్యతిరేకించారు, కానీ బీహార్ ఎన్నికల యొక్క ఫలితాలు చూసిన తర్వాత మమతా బేగంకి మొత్తం అర్థమైపోయింది సీన్ అంతా కూడా. ఈకన్నా పని అయిపోయింది, వీళ్ళు అందుకే వచ్చారు, రోహింగ్యా ఓట్లను తీసేస్తారు, మళ్ళీ సేమ్ ఇక్కడ కాంగ్రెస్ని ఏ విధంగా అయితే పాతాళంలోకి తోసేశారో నన్ను కూడా పాతాళంలోకి తోసేస్తారు. ఎందుకంటే ఇన్ని రోజులు నేను గెలిచిందే ఈ యొక్క రోహింగ్యా ఓట్లతోటి, దొంగ ఓట్లతోటి, చనిపోయినటువంటి వారి ఓట్లతోటి, ఒకటి కంటే ఎక్కువ ఓట్లు ఉన్నటువంటి వారితోటి, అలాగే స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లతోటి, ఈ అన్ని ఓట్లను రిగ్గింగ్ చేసుకొని గత 15 సంవత్సరాలుగా అధికారంలోకి వస్తే మళ్ళీ 2026లో నన్ను అధికారంలోకి రానివ్వకుండా ఈ రోహింగ్యా ఓట్లు తీసేయడానికి బీజేపీ చేస్తున్నటువంటి ప్లాను. అందుకే ఈసీ వచ్చి ఇప్పుడు ఎస్ఐఆర్ నిర్వహిస్తుందని మమతా బేగం భయపడిపోతుంది. ఇంతకుముందు ఏం చేసింది, ఎస్ఐఆర్ నిర్వహిస్తే ఊరుకునేది లేదు అని భయపడి మామూలుగా భయపెట్టింది కదా ఈసీని. ఈసారి అలా కాదు, రౌడీలు పెట్టి పూర్తిగా పంపించేస్తారు, లేదంటే నేను ఓడిపోతాను అనుకుంటా. డిఎంకే కూడా అంతే. ఇప్పుడు స్టాలిన్కి కూడా భయం. స్టాలిన్కి మమతా బేగంకి ఇప్పుడు కింద ఒక విధంగా చెప్పాలంటే అగ్నిగుండం ఉంది. బీహార్ ఎన్నికలు వాళ్ళకి ఇక నిద్ర పట్టనివ్వు, నిద్ర లేకుండా చేస్తాయి. ఎందుకంటే ఇక్కడ కూడా రోహింగ్యా ఓట్లు ఉన్నాయి. ఇక్కడ తమిళనాడులో రోహింగ్యా ఓట్లు పెద్దగా ప్రభావం చూపించకపోయినా ఇక్కడ చాలా వరకు ప్రక్షాళన చేయాల్సినటువంటి ఓట్లు ఉన్నాయి తమిళనాడులో. ఇక పశ్చిమ బెంగాల్లోనైతే మీరు నమ్మండి, 80 లక్షల ఓట్ల కంటే ఎక్కువే ఇప్పుడు ప్రక్షాళన చేయాలి. అందులో 40 లక్షల ఓట్లు ఒక్క బంగ్లాదేశ్కి చెందినటువంటి రోహింగ్యావే. అందుకే వాళ్ళు ఎస్ఐఆర్ నిర్వహిస్తే మమ్మల్ని ఎక్కడ భారతీయులు కాదంటారు అని పారిపోతున్నారు బార్డర్ దగ్గర. కానీ బార్డర్ ఇంతకు ముందులా లేదుగా, కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారుగా, అక్కడ బిఎస్ఎఫ్ మొత్తం పట్టేస్తుంది అందరిని. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఎందుకు ఎస్ఐఆర్ వద్దంటున్నారు అర్థమైందా మీకు? ఇప్పుడు ఈవీఎంల ట్యాంపరింగ్, ఓటు చోరు అంటున్నారు కదా, ఒక్క ఓటైనా సరే ఒక మంచి ఓటును తీశారని కంప్లైంట్ వచ్చిందా? మొత్తం ఓట్లని తీసి పడేస్తుంటే వీళ్ళు ఓడిపోక ఏమవుతారు? ఎందుకు ఇన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ గెలిచింది? 60 సంవత్సరాలు, 60 సంవత్సరాలు పరిపాలించినటువంటి పార్టీని ఎవడూ కూడా ఇన్ని సంవత్సరాలు ఎలా పరిపాలించిందని అడగడు. కానీ 3 దఫాలుగా వరుసగా అధికారంలోకి వస్తూ అభివృద్ధి చేస్తూ దేశంలో హిందువుల్ని చైతన్యపరుస్తూ హిందువుల కోసం పోరాడుతున్నటువంటి ఒక పార్టీ 3 దఫాలుగా గెలిస్తే మాత్రం వీళ్ళకి అన్ని డౌట్లు వచ్చేస్తాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏడి ఎక్కడున్నాడు? మాట్లాడేమి? చిత్తశుద్ధి ఉంటే మాట్లాడాలి. అటు ఆర్జేడీని మొత్తం పాతాళంలోకి తోసేసి ఆయన వెళ్ళిపోయాడు లండన్.